ఈరోజు మీకు మంచి Work from Home అవకాశం గురించి చెబుతాను. Virtual Personal Assistant పని. ఈ పని బిజీగా ఉండే ప్రొఫెషనల్స్ లేదా బిజినెస్ ఓనర్స్కి వారి అపాయింట్మెంట్లు, ఈమెయిల్స్, టుడూ లిస్టులు మరియు రోజువారీ పనులను మేనేజ్ చేయడంలో సహాయం చేయడం. ఇది పూర్తిగా ఇంటి నుంచే చేసే పని కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా చేయవచ్చు. రోజుకు సుమారు 5 నుండి 7 గంటలు పని ఉంటుంది. కంపెనీ అవసరాన్ని బట్టి ఫ్లెక్సిబుల్ షిఫ్ట్స్ కూడా అందుబాటులో ఉంటాయి. జీతం అనుభవం మరియు స్కిల్స్ ఆధారంగా ₹18,000 నుండి ₹30,000 వరకు ఉండొచ్చు. ఈ పనికి కంప్యూటర్ ఆపరేషన్లో basic knowledge, email handling, scheduling skills అవసరం. మంచి విషయం ఏమిటంటే, మీరు మొదటిసారి ఈ ఫీల్డ్లో ఉన్న కంపెనీ ఉచిత ట్రైనింగ్ అందిస్తుంది. మీరు అవసరమైన టూల్స్ వాడటం, ప్రొఫెషనల్ కమ్యూనికేషన్ టెక్నిక్స్ అన్నీ నేర్చుకుంటారు. అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి ఫారం ఫిల్ చేయండి. మరీ ముఖ్యమైన విషయం, ఈ పనికి ఎటువంటి ఫీజులు చెల్లించవద్దు. ఎవరైనా డబ్బులు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 703. మరిన్ని నిజమైన Work from Home Jobs కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియో షేర్ చేసి వారికి ఈ అవకాశం అందించండి.